Hi hello welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ పాల మీద మీగడతో చేస్తున్నాను. ఈ మీగడ అనేది నేను twenty to twenty five days వరకు స్టోర్ చేసిన మీగడ.
అంటే
ట్వంటీ ఫైవ్ డేస్ పాటు మీగడని పాలపైన మీగడ తీసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ మీగడని మనం నెయ్యి చేసే ముందు రూమ్ టెంప టెంపరేచర్కి వచ్చేంత వరకు బయట పెట్టేసుకోవాలి. ఈ మీగడని మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో మాత్రమే కవ్వంతో చిలుక్కోవాలి.
ఆ గిన్నె అనేది బాగా
మందంగా ఉండాలి, లేదంటే అడుగు అంటిపోతుంది. ఇలా బాగా కలుపుకుంటే మనకి ఇలా ఫస్ట్ లూజ్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసారంటే మీగడ అనేది గట్టిగా తయారవుతూ వెన్న అనేది ఫామ్ అవ్వడం రెడీ అవుతుంది. సో దీన్ని ఇలా బాగా కవ్వంతో చిలుక్కోవాలి. మనకి వెన్న అనేది సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. పాలనేవి మనకి చిక్కగా ఉంది, మీగడ అనేది బాగా వచ్చిందంటే వెన్న తీయడం చాలా ఈజీ. కాకపోతే కవ్వంతో కలపడం కొద్దిగా కష్టం, కానీ ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి చేసుకుంటే చాలా మంచిది కదా. సో ఇలా మనకి వెన్న అనేది వచ్చేసింది. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా మనకి వైట్గా వస్తున్నాయి కదా వాటర్ అనేది, వైట్గా రాకుండా ప్లెయిన్గా క్లియర్గా అయ్యేంత వరకు వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేవి కలర్ అనేది ఇలా రావాలన్నమాట. ఇలా చూసారా, వెన్న అనేది వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని నెయ్యిని తయారంత తయారయ్యేంత వరకు స్టవ్ని నెయ్యి అనేది అడుగంటకూడదంటే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కవ్వంతో కలుపుతూ ఉండాలి.
ఈ కవ్వంతో కలపడం వల్ల మన కవ్వంకున్న వెన్న కూడా ఈ గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట. లేదంటే కవ్వంకున్న వెన్న అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా కవ్వంకున్న వెన్న అనేది అందులో కలిసిపోయాక మనము వేరే స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం ఇక్కడ స్టవ్ పైన ఈ వెన్న పెట్టేసి నెయ్యి కోసం వేరే ఏదైనా పని చేసుకున్నామంటే ఇక్కడ నెయ్యి అనేది అడుగంటిపోతుంది అనమాట, మాడిపోతుంది. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మనకి స్టార్టింగ్లో ఇలా సన్నటి నురుగు వస్తుంది. మనకి నెయ్యి తయారయ్యే వరకు ఈ నురుగు అనేది చాలా లావుగా వస్తుంది అనమాట, బబుల్స్ అనేవి. దాన్ని బట్టి మనకి నెయ్యి దగ్గర అవుతుంది, రెడీ అవుతుంది అనేది అర్థమైపోతుంది అనమాట. దీన్ని ఇలా కలుపుతుండాలి.
మనము ఇందులో ఏ మెంతులు కానీ, కొందరు మెంతులు యాడ్ చేస్తారు, కొందరు కరివేపాకు యాడ్ చేస్తారు, కొందరు తమలపాకు యాడ్ చేస్తారు. కానీ అవన్నీ ఏవి యాడ్ చేయకుండానే మనకి స్వచ్ఛంగా ఉంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇందులో ఏది యాడ్ చేయొద్దు. నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు. మనకి కలర్ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ నెయ్యి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎలా చూడొచ్చు అంటే మనకి ఇక్కడ పొంగులో ఇలా బ్రౌన్ బ్రౌన్గా కనిపిస్తుంది కదా, సో అది మనకి వెన్న అనేది నెయ్యిగా రెడీ అయిపోయినట్టు అర్థం అనమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడా ఇలా నురుగు అనేది కాసేపు ఉంటుంది. సో పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక మనము ఒక బాటిల్లోకి స్టోర్ చేసుకొని పెట్టేసుకోవడమే. సో చూసారు కదా ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.